మీకు ఈ వీడియో నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విశాలాక్షి రాయిని పూజ చేయడానికి మీరు ఈ పూజలు ఆపుతావా లేదా అని సుమన తిలోత్తమని అరుస్తూ ఉంటుంది. రాయి కూడా దేవుడే అని విశాలాక్షి చెప్తుంది. రాయిలో కప్పల్ని చూసాం కానీ దేవుణ్ణి చూడలేము అని వల్లభ అంటే, అన్నయ్య శివలింగం కూడా రాయే కదా అని అంటాడు. అటువంటప్పుడు ఈ చింతామణి కూడా దేవుడితో సమానం అని పాము అంటాడు. ఈ చింతామణికి నేటితో పూజ చేస్తా తక్కువే అని విశాల్ అనడంతో, అలా ముందే చెప్పి ఉంటే మనకు తెచ్చిపెట్టి ఉంటే మనం ఆవు నెవ్వైతే అరగంటలో తెప్పిస్తాము అని హాసిని అంటే, చూసావు కదా వీళ్ళకి ఎంత టాలెంట్ ఉందో, అయితే ఈ ఒక్క పరీక్ష పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏ పూజ కావాలన్నా చేసుకో అని సుమన అనడంతో, మళ్ళీ ఏం పరీక్ష అని నైనా అంటే, ఈ గయ్యాలి సుమన మీ టైం వేస్ట్ చేస్తూ ఉంటుంది వదిన, కాబట్టి పట్టించుకోకండి అని విక్రాంత్ అంటే, మా ఆయన నన్ను ఏమన్నా పర్వాలేదు, నేను అవన్నీ పట్టించుకోను. మా అత్త మొగుడు విశాల్ బావగారు మా అక్కకి నిజం చెప్పకుండా బాధ పెడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, మా అక్కకి న్యాయం జరగాలి కదా అని సుమన అంటే, ఏంటి సుమన ఏం మాట్లాడుతున్నావు, నేను నయని బాధను పెట్టడం ఏంటి అని విశాల్ అంటే, శ్రీరాముడు లాంటి వాడు విశాల్ బాబు, అటువంటిది విశాల్ బాబుని నేను ఇలా మాట్లాడుతున్నావు అని రాము అంటాడు. వాళ్ళ జీవితంలో మనస్పర్ధాలా అని పాము అంటే, నేను దాంపత్య జీవితం గురించి మాట్లాడడం లేదు, మా అక్క కన్న కూతురు విషయంలో జరుగుతున్న అన్యాయం గురించి వాదిస్తున్నాను అని సుమన అనడంతో విశాల్ హాసిని టెన్షన్ పడుతూ ఉంటారు. దాంతో అందరూ షాకింగ్గా వేరే ఇంట్రెస్టింగ్ వల్లభ అంటాడు. ముందుగా సుమన ఏం చెప్తుందో చెప్పని తిలోత్తమ అంటుంది. ఏంటి చెల్లి ఏం మాట్లాడుతున్నావు, బాబుగారు కూడా ఏమీ మాట్లాడలేడు కదా అంటుంది నాయన. ఏమీ మాట్లాడలేకపోవడానికి మీ కన్న కూతురు విషయంలో బావగారు మోసం చేస్తున్నారు కదా, నీ కన్న కూతురు ఎక్కడ ఉందో విశాల్ బావగారు చెప్పాలి అని సుమన అంటుంది. మీరేమీ పుల్లలు పెట్టలేరు కదా అని హాసిని వల్లభని అనడంతో, చాచా నేనేమీ చెప్పలేదు అని వల్లభ అంటాడు. అసలు విశాల్ బ్రోకి తెలియదు కాబట్టి ఏమీ చెప్పడం లేదు అని మీకు ఇంతకు ముందే చెప్పాను కదా అంటాడు విక్రాంత్కి. ఇప్పుడు ఈ గొడవ ఎందుకు వచ్చింది మీ ఇద్దరి మధ్య అని తిలోత్తమ అంటుంది. అది కాదు అత్తయ్య, ఇప్పుడు పునర్జన్మ ఎత్తిన గాయత్రి అత్తయ్యని ఎక్కడుందో ఎలా ఉందో ఇప్పుడు విశాల్ బాబుకి నిజం చెప్పాడనుకో మన అందరికీ కూడా చూడవచ్చు కదా, మన అందరికీ విషయం తెలుస్తుంది కదా అంటే, సుమన నీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు తెలీదు అని విశాల్ తడబడుతూనే మాట్లాడుతూనే ఉంటాడు. నువ్వెందుకు సుమన ఎప్పుడు ఇలా గొడవ గొడవ పడుతూ ఉంటావు అని నయని అంటుంటే, లేదు అక్క ఒక్కసారి నేను చెప్పేది సమాధానంగా వినండి అని సుమన అంటుంది. వినేది లేదు కనేది లేదు, వెళ్ళండి వెళ్ళండి అని హాసిని అంటుంది. ఆగండి పెద్దమ్మ అంటే విశాలాక్షి అంటుంది. సుమన అడిగిన దాంట్లో అర్థం ఉంది కదా, ఏం అర్థం ఉంది, అది అసలు తెలియని వ్యవహారం కాదు అని పాము అంటే, ఏమో ఈసారి తేలిపోవచ్చేమో అని విశాలాక్షి అంటుంది. సుమన ఎప్పుడూ ఇలాగే అంటుంది, అడుగుతూ ఉంటుంది, మనస్తాపానికి గురి చేస్తూ ఉంటుంది అని విశాల్ అనడంతో ఈసారి మనస్తాపం చెందకుండా నిజం బయటికి వస్తుందేమో అన్న అనుమానంతో విశాలాక్షికి కూడా ఇలా మాట్లాడుతూ ఉంటుంది అంటే మా చెల్లి చెప్తుంది నిజమే అనిపిస్తుంది, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని నయని అనడంతో ఎక్కువ సమయం తీసుకోను కానీ నువ్వు కన్న తల్లి పడ్డ బావగారికి తెలిసినా కూడా అబద్ధం చెప్తున్నారు అని నాకు ఎప్పటి నుంచో డౌట్గా ఉంది అని సుమన అంటుంది. అంటే విశాల్ తమ తొలి బిడ్డ గురించి విషయం తెలిసినా మన దగ్గర దాచిపెట్టుతున్నారనే కదా తిలోత్తమ అంటుంది. తంబి చాలా పెద్ద జాతు మమ్మీ, ఇప్పుడు చిన్న మరదలు ఇలా మాట్లాడుతుంది అంటే నిజం తెలిసే కదా అని అర్థం తంబికి వల్లభ అంటాడు. ఏదేమైనా సరే ఇప్పుడు బయట పడిపోతుంది కదా అని తిలోత్తమ అంటే ఇలా ఇలాంటి పాము నేను సరిపదీపు నుంచి చిల్లర సామాను తీసుకొచ్చినందుకు మీరు నాపై నిందలు చింద వేస్తున్నారు. ఇప్పుడు విశాల్ కూడా చింతామణి రాయిని పట్టుకొని నిజం చెప్పాలి అంతేనని తిలోత్తమ అంటుంది. అవును కదా బాబుగారు, ఆ పని చెయ్యండి, ఇంకోసారి మా చెల్లి నీపై నిందలు అస్సలు మోయదు అని అలా అనడంతో సుమన కానీ నువ్వు విశాల్ని నమ్మట్లేదా చెల్లి అని హాసిని అంటుంది. లేదు అని విశాలాక్షి అనడంతో అందరూ షాకింగ్గా చూస్తారు. అవునమ్మా, నాన్నపై నమ్మకం లేదు, నీకు కాదు సుమనకి లేదు అని విశాలాక్షి చెప్తుంది. అవును విశాలాక్షి, ఇంతకు ముందు కూడా ఇలాగే సుమన బాబుగారి పైన నిందలు వేసింది. కొట్టినా తిట్టినా పదే పదే మాట్లాడుతూనే ఉంది. మాకు కూడా చాలా బాధ ఉండేది. అంతెందుకు వదిన, నువ్వు బాధపడకు, ఇందులో కావాలి అంటే ఈ చేతులు వేసి నిజంపైన చెప్తాడు అని విక్రాంత్ అనడంతో ఆ విక్రాంత్ ఇదంతా నాకు అవసరమా అని విశాల్ అంటాడు. లేదు బ్రో, ఇది మా అందరి కోసం కాదు, నిన్ను నమ్మని సుమన కోసం, నువ్వు సుమన నమ్మించడం కోసం ఇలా చెయ్యమని అంటాడు. రా విశాల్ వచ్చి కూర్చొని రాయిపైన చెయ్యి పెట్టి తిలోత్తమ అంటుంది. అలాగే అని చింతామణి ముందు చింతామణి రాయి మీద కూర్చొని చెప్పు నానా చెప్పు నానా అని విశాలాక్షి అనడంతో ఏం చెప్పాలమ్మా అని విశాల్ అంటాడు. గత జన్మలో నా కన్న తల్లి అయిన గాయత్రి అమ్మగారు ఈ జన్మలో నా కన్న కూతురుగా పుట్టారు. నా కన్న కూతురుగా పుట్టిగా గాయత్రి అమ్మగారు ఎక్కడ ఉన్నారో నాకు నిజంగా తెలియదు చెప్పు అని విశాలాక్షి అంటుంది. నువ్వు అబద్ధం చెప్తే ఊపిరి స్తంభించిపోతుంది అని విశాల్ బాబు ఆ విషయం గుర్తుపెట్టుకో. అంతేకాదు అది కనుక అబద్ధమైతే నీ సెల్స్ నాంగని ఢీకొడుతుంది బాబు, గుర్తుపెట్టుకో అని డమ్మక అనడంతో అయ్యో అల్లుడా అనవసరంలో దొరికిపోయాడే అని పాము టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి ఇలా జరుగుతుంది అని హాసిని టెన్షన్ పడుతూ ఉంది. చెప్పండి బాబుగారు అని నయని అంటే అప్పుడు విశాల్ మా అమ్మ గాయత్రీదేవి పునర్జన్మలో నాకు కూతురుగా పుట్టింది. ఇప్పుడు తను ఎక్కడ ఉందో నిజంగా నాకు తెలీదు.
అని విశాల్ చెప్పగానే ఇక చేతులు తీయి నాన్న అని విశాలాక్షి అంటుంది. విశాల్ ఎప్పుడైతే ఆ చే జంగమ్మ దగ్గర నుండి చేతులు తీశాడో ఆ రాయి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తారు. అయ్యో విశాల్ దొరికిపోయాడే అని హాసిని మరింత టెన్షన్తో అప్పుడే విశాలాక్షి వెంటనే నుదుటిపైన చేయబెట్టి ఓం నమ శివాయ అని మంత్రాలు చదువుతూ ఉంటుంది. అప్పుడే ఆ చింతామణి రాయి ఒక్కసారిగా గాలికి ఎగిరిగిన ఎగిరినట్లు ఎగిరేసి సుమన తలను ఢీకొట్టి పెద్ద గాయం చేస్తుంది. అయ్యో చచ్చాన్రా బాబు అని సుమన అరుస్తూ కింద పడిపోతూవడంతో చెల్లి చెల్లి అని నయని ఓదార్స్తూ ఉంటుంది. చింతామణి రాయి సుమన కళ్ళను బదలగొట్టి బుర్ర బర్ర బదలగొట్టేసింది. అరుస్తూ ఉంటుంది. అయ్యో రక్తం వస్తుంది, ఎవరైనా వెళ్ళి గుడ్డ తీసుకురండి అని నయని అరుస్తూ ఉంటుంది. అప్పుడే విక్రాంత్ గుడ్డ తీసుకొని రావడానికి గదిలోకి పరుగులు పెడుతూ ఉంటాడు. అయితే హాసిని తిలోత్తమ దగ్గరకు వచ్చి నీ చీర చించివ్వండి అత్త, నేను చించుతాను ఇవ్వండి అని తిలోత్తమ చించేస్తుంది. నా చీర చింకుచులే చించుతున్నావేంటి అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. బోడి చూర ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, ఇదెంత? హాసిని చించుతూ ఉంటే ఏ నీ చీర చించి ఇవ్వచ్చు కదా అని వల్లభ అంటాడు. లేదు లేదు నాకు నా అత్తయ్య చీరే కావాలి అని తిలోత్తమ చీర చించి ఆ గుడ్డ ముక్కను చేతికి ఇవ్వగానే నయని కట్టు కడుతుంది. అయ్యో రక్తం రక్తం అని సుమన ఏడుస్తూ ఉంటుంది. విక్రాంత్ గదిలోకి తీసుకెళ్ళి మళ్ళీ వేరొక కట్టు కట్టి ఆయింట్మెంట్ కూడా రాసేయి అని చెప్పడంతో పద విక్రాంత్ బాబు తీసుకువెళ్దాము అని నయనిని తీసుకువెళ్తుంది. పరీక్ష బుర్ర బద్దలు కొట్టుకుంటుంది అని వల్లభ అంటాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నేను అబద్ధం చెప్తున్నాను కదమ్మా, అందుకే కదా నీ తలకి గాయమైంది, అడ్డుపెట్టి పెట్టాను అని అంటుంది విశాలాక్షి. మరి సుమన తలను గాయం అయ్యింది కదా విశాల్ అనడంతో నిజంగా తెలియాలన్న ఉద్దేశంతో కాకుండా మీకు గాయం అవ్వాలన్న దురుద్దేశంతో ఇలా చేసింది కాబట్టి సుమన తల డమో డమో అయింది అని డమ్మక్క చెప్పడంతో తర్వాత సుమన బ్యాండేజ్ వేసుకొని అద్దంలో చూసుకుంటుంది. అబ్బా అని అనుకుంటూ అరుస్తూ ఉంటుంది. తగిలిన గాయాన్ని టచ్ చేసుకుంటూ అబ్బా అబ్బా అరవడంతో ఎందుకు తగలకుండా ఉండొచ్చు కదా అని విక్రాంత్ అంటాడు. నేను బాధపడుతుంటే నీకు కాస్తైనా బాధ ఉందా అని సుమన అంటే, నువ్వు చేసిన పనికి నయని విశాల్ బ్రో చాలా బాధపడ్డారు అని అంటే, ఏంటి నాకు గాయమైందందుక బాధపడుతుంది అని అంటే, కాదు నువ్వు వాళ్ళ నిజం చెప్పడం చెప్పకపోవడం వల్లనే ఇలా జరిగింది అని అంటాడు. మీరు నేనేం మాట్లాడినా తప్పుగా ఎందుకు అర్థం చేసుకుంటారు, ఆలోచించిండ్రి అని సుమన అంటుంది. ముందుగా సుమన ఆ విషయాన్ని ఆలోచించిన తర్వాత రాయిని తీసుకొచ్చి చింతామణి అని పేరు పెట్టి నా తల బద్దలు కొట్టింది. అత్తయ్యలాగే నాకు కూడా ఏదో ఒకరోజు డబ్బులు రాకపోవా, అప్పుడు నేను మిమ్మల్ని మీ ఆడుకుంటాను అని చూస్తూ ఉండండి అని మీరు ఏకాకిగా మిగిలిపోయి ఉంటారు, అప్పుడైనా నాకు మోక్షం వస్తుందా, నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని విక్రాంత్ అంటాడు.
తర్వాత విశాల్ బయట వరండాలో కూర్చుంటూ ఉంటాడు, వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడే హాసిని గాయత్రి పాపని ఎత్తుకొని వస్తూ, ఏంటి విశాల్ నువ్వు ఆ రాయిని పట్టుకొని అబద్ధం చెప్పినా నీకేమీ కాలేదు అని ఎందుకు అంటే, విశాలాక్షి నా చెయ్యి అడ్డుపెట్టి కాపాడింది అని విశాల్ చెప్తాడు. అయితే విశాలాక్షి అలా చేయకపోయి ఉంటే నీ ప్రాణం పోయి ఇప్పటికి గాల్లో కలిసిపోయి ఉండేది అంటుంది. హాసిని అంటుంటే, అక్క ఏంట్రా మాటలు, అయినా ఇప్పుడు ఆ బాబుగారి ఆయుష్ గురించి ఇలా మాట్లాడుతున్నావు నయని ప్రశ్నిస్తూ ఉంటుంది. గాయత్రి వల్ల బా హాసిని వల్ల నోరు జారి అదేంటి గాయత్రి వల్ల ఏంటి అని నయని ప్రశ్నిస్తూ ఉంటే, అంటే మా అమ్మ గాయత్రి వల్ల అమ్మ వల్ల మహర్షి చెప్తాడు. అమ్మగారిని ఇప్పుడు అలా పేరు పెట్టి పిలవదు కదా అక్క నయని అంటే, ఇప్పుడు పిలవచ్చు కదా అంటుంది. వదిన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అలా పిలవకూడదు అని విశాల్ కొంచెం హెచ్చరించుకుంటూ ఉంటాడు.